ఈ మిథున రాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీరు కోర్టు కేసుల్లోనూ తర్వాత పోలీస్ స్టేషన్లోనూ ఇరుక్కోవడం ఖాయం అందులో డౌటే లేదు అయితే కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మేము చెప్తున్నటువంటి రాసుల్లో వ్యక్తిగత చార్ట్లో మీ యొక్క గురుడు వ్యయస్థితిగతుడై ఉండి ఆ గురుడు శత్రుక్షేత్రాల్లో ఉండడము పాపులతో కలవడము ఇలాంటివన్నీ జరిగితే ఖచ్చితంగా మీరు కోర్టులకి జైలుకి వెళ్ళిపోతారు నాకు అనేకమైనటువంటి ఫోన్స్ చేసి గురువుగారు మీరు చెప్పింది చెప్పినట్టుగా మరి జైలుకి వెళ్ళిపోయామండి ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్లు పట్టుకున్నారండి మమ్మల్ని అసిస్టెంట్ కమిషనర్ డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళు వదలడం లేదని భీమవరం నుంచి చేశారు మరి ఎందువల్ల తప్పదు వ్యయస్థితికి తిరగినటువంటి గురుగ్రహ ప్రభావం ఇదే అనమాట కాబట్టి మిథున రాశి వాళ్ళకి మనకి జన్మంలో ఉన్నటువంటి కుజగ్రహము అలాగే ధనస్థానానికి మనకు అక్టోబర్ మధ్య తర్వాత నీచపట్టినటువంటి కుజుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఆర్థికంగా కొంత చితికిపోవడానికి అవకాశాలు ఉంటాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు కొంత డౌన్ ఉంటుంది అంటే యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి మిథున రాశి వాళ్ళు అంతవరకు లక్షల్లో వ్యూస్ వెళ్ళినటువంటి వాళ్ళు మీరు ఈ శని వక్రించి ఉండడం వల్ల కాస్త విప్లవాత్మకమైనటువంటి అంశాలను తీసుకున్నప్పుడే మీకు ఆ వ్యూస్ అనేటటువంటివి మరి మెయింటైన్ అవుతుంది అలా కాకపోతే మీరు మామూలుగా లాస్ట్ మంత్ కంటే కొంచెం అన్నట్టుగా ఉంటుంది కాబట్టి వృత్తిలో ఒక ఛాలెంజ్ అని ఇస్తుంది మీకు ఈ మిథున్ రాశి వాళ్ళకి మీ ఆలోచన ధోరణిలో మార్పు వస్తుంది తర్వాత మనం ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి కసి మీకు ఈ వృష ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి వస్తుంది అలాగే అర్ధాశ్రమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావము శుక్రుడు కూడా అర్ధాశ్రమంలో ఉండడం వల్ల మరి ఇళ్ళు కూడా కట్టుకునేటటువంటి కెపాసిటీ వస్తుంది మీకు మరి అక్టోబర్ మధ్య తర్వాత పంచమంలోకి మన యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి శుభ కార్యక్రమాలు జరగడానికి ఉన్నాయి పెళ్లి కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడానికి ఉన్నాయి మరి పెళ్ళి కనీసం కుదుర్చుకొని మీరు పెట్టుకోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే పిల్లలు ఇంతవరకు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో ముఖ్యంగా మిథున రాశి ఇట్స్ ఎన్ ఓపెన్ ఛాలెంజ్ ఈ యొక్క మిథున రాశి వారు ఈ నెలలో కంపల్సరీ తీర్థయాత్రలు చేస్తారు గురుడు వ్యయస్థితిగతుడైనప్పుడు ధర్మ కార్యాలకి ధర్మ సంస్థలకి గుళ్ళు గోపురాలకి ఖర్చు పెట్టడము వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది మీ యొక్క జాతకం ఇంకా వికసించాలంటే పేదల పట్ల జాలి దయ కరుణ కటాక్షాలు ఉండాలా అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి మరికి భాగ్యంలో ఉన్నటువంటి శని బలం ఇంకా పొందడం లేదు ఇంకా బలం పొందాలి ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా మరి మీరు చేసేటటువంటి పనిని మీ బాసులకి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకునేటటువంటి కెపాసిటీ ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ మీరు పెంచుకోవాలి అందుకని మేము గొడ్డిలాగా కష్టపడినామండి టీంవర్క్ టీం వర్క్ జరుగుతున్నప్పుడు మరి మీరు ఏం చేస్తారు పని నువ్వు చేసావు గాడిదిలాగా గాడిది చాకరీ చేసి పని చేసావు చెప్పినప్పుడు నీ బాసుకు నీకు చెప్పుకోవడం తెలియదా పేరేవాడికి వెళ్తుంటే మొహమాట పడుతూ మౌనంగా కూర్చుంటావా ఈ విధమైనటువంటి మొహమాటాలు కనుక పోతే కనుక ఈ మిథున్ రాశి వారి ఈ నెలలో బంగారాన్ని కొంటారు నూతన వస్త్రాలు రావడానికి పట్టు వస్త్రాలు రావడానికి కొనడానికి ఉన్నాయి మీ మిత్రులు అవనండి బంధువులు అవనండి మీ భర్త అవనండి మీకు ఖరీదైనటువంటి వస్త్రాలు ఖరీదైనటువంటి కానుకలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది దూర ప్రాంతాలకు వెళ్ళి చక్కగా మీరు ఎంజాయ్ చేసి మీరు రావడం అనేటటువంటిది జరుగుతుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకు కిలోంపావు శనగల్ని తర్వాత తెలుపు రంగు వస్త్ర పసుపు రంగు వస్త్రాలు ఇచ్చుకోండి అది కుదరకపోతే తెలుపు రంగు చూసుకోండి అధిక పారితోషకాన్ని ఇచ్చి బ్రాహ్మణికి చక్కగా జావారు అవి పెట్టండి కేవలం జాకెట్ ముక్కని కాదు అలా మీరు చక్కగా దశమహా విద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జపించుకోవడం ద్వారా ఇంట్లో చేయించుకోవడం ద్వారా తారామంత్రాన్ని జపించుకోవడం ద్వారా మీకు అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఈ నెలలో మీకు కలగడం జరుగుతుంది శుభమస్తు ఈ దసరాలో ఈ పది రోజులు పాటు మనం కనుక నియమనిష్టలతో ఎవరైతే దైవభక్తితో అచంచలమైనటువంటి విశ్వాసంతో పూజ చేస్తే తంత్రశక్తులు వస్తాయా మన మీద ఉన్నటువంటి నరదృష్టి చేతబళ్ళు చిల్లంగులు ఇలాంటివన్నీ కూడా పక్కకు తప్పుకుంటాయా మనకు వశీకరణ శక్తులు వస్తాయా అమ్మాయిలు మనకు పడిపోతారా అమ్మాయిల్ని మనం ప్రభావితం చేయగలుగుతామా ఇవే కదండి మనకు కావలసినటువంటి టాపిక్లు అలాగే ఒక బుద్ధిహీనుడు మంత్ర సాధన చేస్తే టైం వేస్ట్ చేసుకోకండి నేను అమెరికాలో నుంచి మాట్లాడుతున్నాను అని మాట్లాడాడు మంత్ర సాధన చేస్తే గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకోకండి సాధన చేస్తే ఏమీ రాదు అని చెప్పాడు అనమాట కాబట్టి ఇటువంటివన్నీ కూడా నమ్మొద్దు మీరు అతను అసలు సనాతన సాంప్రదాయానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు పౌరహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాడు కాదు కారణం ఏంటంటే ఇప్పుడు మనకి ఒక తాతల దగ్గర నుంచి వస్తుంది సనాతన సాంప్రదాయం పౌరహిత్య వృత్తి వాళ్ళ తాతలు చెప్తారు వాళ్ళ తండ్రి గారు చెప్తారు వాళ్ళ మనవాళ్ళు అలా వంశపారంపర్యంగా ధర్మబద్ధంగా వాళ్ళు కాస్త మూఢ విశ్వాసాలతో ఉన్నట్టున్నా చదువు లేకపోవడం వల్ల కానీ ఒక పద్ధతిలో గురు సాంప్రదాయంలో చెబుతారన్నమాట కానీ ఇలాంటి పూరంబోకులు మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లమయ్యాము లేకపోతే మేము పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాము అనే అహంకారంతో కౌలాచార పూజలని వామాచార పూజలని ఇలాంటి పిచ్చి పిచ్చి టాపిక్స్తో పంచ మకారాలని ఇలా చెప్పి అప్రతిష్టపాలైపోయారు కొంతమంది మనకు తెలిసిందే కాబట్టి ఇటువంటి ఇవన్నీ కూడా మనం ఏది వాస్తవమో ఏది అవాస్తవమో మనం తెలుసుకోవాలి దీనికి గురు పరంపర కావాలి వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా తయారయ్యి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారంటే సనాతన సాంప్రదాయానికి అప్రతిష్టపాలయ్యే విధంగా భ్రష్టు పట్టించే విధంగా ఇటువంటి వాళ్ళంతా చెప్తున్నారు అంటే వీళ్ళకి పోకులకి గురువు లేడనమాట గురువు ఉండాలి గురువుని ప్రేమించాల గురువుని సేవ చేసుకోవాలి అప్పుడు గురువు యొక్క కరుణా కటాక్షాలతో మనకి సిద్ధి వస్తుంది మనం ఎట్లా చెప్పాలి అన్నది తెలుస్తుంది మెటాఫిజిక్స్ సైన్స్ తత్వం తెలుస్తుంది భగవత్ తత్వం అర్థమవుతుంది కేవలము పుస్తకాలు నాలుగు చదివేసి లేకపోతే ఏది మోడర్న్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని లేకపోతే నేను అమెరికాలో ఉన్నాను దిస్ ఆల్ డజంట్ కౌంట్ సనాతన సాంప్రదాయము ఋషి సాంప్రదాయము అనేటటువంటి భారతదేశంలో ఉండాలి భారతదేశంలో ఉండే సాధన చేయాలి నువ్వెక్కడో అమెరికాలో ఉండి సొల్లు కబుర్లు చెప్తే ఇక్కడ సరిపోదు నువ్వు భారతీయుడైన అసలు నీకు గురువే లేడు నీకు ఆ కెపాసిటీ లేదు నేను ఒక వేద పండితుడిగా ఆయన క్వశ్చనింగ్ యో నేను ఒక ప్రొఫెసర్గా మోడర్న్ ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో చేసినటువంటి వాడిగా ఆయన క్వశ్చనింగ్ యో ఒక ప్రొఫెసర్గా నేను ఐఎమ్ ఆస్కింగ్ యూ ద క్వశ్చన్స్ అండ్ వాట్ గ్రౌండ్స్ యూ హ్యావ్ యూ రిలీజ్డ్ దోస్ బ్లడీ స్టేట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా భక్తుల మీద పాప అమాయకులైనటువంటి భక్తుల మీద ప్రభావం పడుతుంది కాబట్టి మనము ఈ నవరాత్రులు ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా నిష్ఠతో చేసి నిష్ఠ అంటే కేవలము మనము ఏవో ప్రత్యేకమైనటువంటి కొత్త బట్టలు కట్టుకోవాలా లేకపోతే మడి కట్టుకోవాలా ఇలాగే భయపడకండి శుచి శుభ్రతను మెయిన్ మినిమం పాటించండి తర్వాత నార్మ్స్ ఉంటాయి స్కూల్కి ఏ విధంగా అయితే యూనిఫార్మ్ వేసుకొని వెళ్ళాలో టై కట్టుకొని వెళ్ళాలో ఆ స్కూల్ వాళ్ళు ఎలా చెప్పారో అలా ఆ గురు సాంప్రదాయంలో నీ గురువు ఏవైతే నియమాలు చెప్పాడో అదే నియమనిష్టాలు అంటే ఇప్పుడు అటువంటివన్నీ కూడా నువ్వు పాటిస్తూ జగద్గురువులైనటువంటి ఆది వారు జగద్గురువులైనటువంటి రామానుజాచార్యులు వారు వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి విధానంలో మీరు నడవండి సమయాచార పద్ధతిలో సమయాచార తత్పరతతో దక్షిణాచారములో పూజలు చేయమని చెప్పారు అంటే ఏంటి ఒక నిమ్మకాయ పెట్టుకోండి అది కోడి బలనో ఒక గుమ్మడికాయ పెట్టుకోండి అది ఒక న ఒక బలను అలాగే ఈ రక్తాన్ని చూపించకుండా కుంకుమతో మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి భగవత్ యొక్క అమ్మవారి యొక్క నామాలతో తర్వాత చాలామంది లలితా సహస్రాలు బ్యాచీలు బ్యాచీలు చదివేస్తున్నారు బ్యాచీలు బ్యాచీలు చేసేటటువంటి లలిత సహస్రాలు పదకొండు సార్లు చేసామండి మేము ఇరవై ఒకటి సార్లు చేసామండి ఎవరో తరుముకొస్తున్నట్టుగా వెనక నుంచి గబగబా చదవడాలు ఇవి కాదు ఆ యొక్క ప్రతి యొక్క నామాన్ని ఆస్వాదించాలి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటే దేవకార్య సముద్యత అంటే ఏమిటిది దేవతల యొక్క కార్యాలని ఉత్ప్రేరకంగా నీ వెనుకుండి ఆమె సహాయం చేస్తుంది అన్నారు అంటే కేవలం దేవతలకే సహాయం చేస్తుంది మానవులకు సహాయం చేయదనా దాని అర్థం దేవకార్యాలు అంటే మంచి పనులు అని అర్థం దేవతలు ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉంటారు రాక్షసులు ఎప్పుడూ ఇదిగో ఇలాంటి కామెంట్స్ రూపంలో వెకిలిగా పోకిరిగా తల్లిదండ్రులకు తిండి పెట్టనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పిచ్చి వాగుళ్ళు వాగుతూ ఉంటారు కెమెరాల ముందుకు వచ్చేసరికి నాలుగు వీడియోలు వెళ్ళేసరికి నాలుగు ప్రవచనాలు చెప్పేసరికి మేము ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలం జగద్గురువులం సద్గురువులం సిద్ధగురువులం ఇలా మరి సిడి సాయిబాబా ఏమైపోవాలా సద్గురువు మరి తర్వాత జగద్గురువులు మీరైతే రేపో మాపో చచ్చేవాళ్ళు ముసలి వయసు వచ్చేసి మీరు జగద్గురువులైతే మీ శిష్యులకి చెప్పడం తెలీదా ఫలానా పీఠానికి మేము జగద్గురువులు అని పెట్టుకోవడం ఆ తర్వాత ఈ కదిలే దైవాలు చంద్రశేఖర సరస్వతిని అని పెట్టామంటే ఒక అర్థం పర్థం ఉంది కంచికామకోటి పీఠాధిపతులు కాబట్టి వినయేన శోభితే విద్య వినయం ఉండాలి కాబట్టి ఈ విధంగా అందరూ కూడా గురువు యొక్క ఆశీర్వాద బలంతో మనము ఈ అమ్మవారి యొక్క పనులు చేయాల రాక్షస పనులు అంటారు వీటిని అందువల్ల మానవుడు ఎప్పుడు కూడా ఏ మంచి పనులు ఇతరుల కోసం పరుల కోసం ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి పరుల పనులకు దేవతలు ఏం చేస్తారంటే వెనకుండే అమ్మవారి సహాయం చేస్తుందంటే షీ వర్క్స్ ఎస్ ఎ కెటలిస్ట్ ఉత్ప్రేరకంగా పనిచేస్తుందామె కాబట్టి అలాగే శ్రీమాత మహారాజ్ఞి అన్నారు మహారాజ్ఞి అంటే ఎవరండి ఆమె షీఈస్ ద గాడెస్ మహారాజ్ని ఏమంటావండి ఇంగ్లీష్లో లార్డ్ అంటాం మరి లా లాడెస్ అనే పదం ఇంగ్లీష్లో లేదు మరి గాడ్ అనే పదం ఉంది దేవుడు గాడెస్ అనే పదం ఉంది మహారాజ్ఞ ఒకసారి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మరి ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు మరి కొంతమంది కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు రంగరాజన్ గారు గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంతకుముందులో వారు కూడా ఆసీన్ నైర హీ డి నాట్ కమ్ యాజ్ ద చీఫ్ గెస్ట్ మామూలుగా వచ్చారు వచ్చినప్పుడు అక్కడ పంతులు మామూలుగా లాడెస్ దుర్గా అని అన్నారు హీ ఇమీడియట్లీ పాయింటెడ్ అవుట్ వాట్ ఇస్ దిస్ లాడెస్ అన్నారని మంచి ఉద్దేశంతోనే పాయింట్అవుట్ చేస్తే లాడెస్ అంటే ఏంటి లార్డ్ అంటే మహారాజు లాడెస్ అంటే మహారాజ్ఞి అందువలన సంస్కృతం నుంచి వచ్చింది ఇంగ్లీష్ పదాలు తెలుగు పదాలు కాబట్టి ఇంగ్లీష్లో లాడేస్ పదాన్ని లేదంత మాత్రం ఏం కాదు సంస్కృతము విల్ సపోర్ట్ ఇట్ సో ఇన్ దిస్ దిస్ ఇస్ కాల్డ్ ఎస్ టాటాలజీ భగవద్గీత అంతా కూడా టాటాలజీ అందువల్ల ఇంత నిష్ణాంత అవసరం అన్నమాట కాబట్టి ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి చేసి పదవ రోజును కూడా విజయదశమి రోజును చేసుకుంటారో అటువంటి వాళ్ళకు వశీకరణ శక్తులు ఖచ్చితంగా వస్తాయి మీరు ఎక్కడికో ఉత్తరప్రదేశ్ వెళ్ళి తర్వాత అక్కడ ఎవరో దొంగ బాబాలు వాళ్ళు చేస్తున్నారు ఈ చేతబడులు తీసేస్తున్నారు వశీకరణ శక్తులు ఇస్తున్నారు అని మీరు వెళ్ళి లక్షల రూపాయలు పోగొట్టుకోకండి తర్వాత దూరపకొండలు నునుపు అని మోక్షనారాయణ బలి పూజ తర్వాత ఆశ్లేష పూజ కర్ణాటక పూజార్లే చెయ్యాలట ఎవడరా చెప్పింది గోకర్ణం గోకర్ణంలోనే చేయాలా తర్వాత ఈ యొక్క కామాఖ్యలోనే ఒక ప్రబుద్ధుడు చెప్తాడు కామాఖ్య నుంచి పండితులను తెచ్చే నేరా ఇక్కడ తెలంగాణలో నీకు పండితులు కనబడడం లేదా ఆంధ్రలో పండితులు కనబడడం లేదా హౌ డేర్ యువర్ ఇన్సల్టింగ్ అవర్ ప్రీస్ట్స్ అస్సాం నుంచి తీసుకొస్తే వాడికి ఏ మంత్రాలు వచ్చో తెలిస్తే కదా వాళ్ళకి నా మాకు తెలీదా మాకు తెలియనటువంటి పంతులు ఉన్నారా అస్సాం నుంచి నువ్వు తీసుకొచ్చేది ఎవరు నలుగురిని తీసుకొచ్చేసి ఒక ఇరవై ఐదు లక్షలు వసూలు చేసేసి పట్టు చీరలు వేసేస్తావా పదకొండు లక్షలు పెట్టి అమ్మవారికి హోమంలో ఏంట్రా ఏం పూజ చేస్తారు మీరు మందుబాటలు పెడతారా మటన్ చికెన్ అమ్మవారికి పెడతారా చేపలు పెడతారా పంచ మకారాలు అంటారా అమ్మవారికి మైథున క్రియ సమర్పించాలని అజంప్షన్ అంటాడు మళ్ళీ అజంప్షన్ అంటే ఊహించంట సంభోగం చేసి ఆడదాంతో ఎవరైతే పూజ చేయించుకోవడానికి వచ్చిందో అమ్మాయి ఆ అమ్మాయితో మీరు సంభోగం చేసి ఇది మైథున క్రియని సమర్పించాలా అజంప్షన్ అని మళ్ళీ చెప్తారా వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఇది దీన్ని మళ్ళీ పైగా తంత్రశాస్త్రం అని పేర్లు పెట్టడం కాబట్టి ఇటువంటి అన్నీ కూడా చల్లవు నాయన కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఏమి అశాస్త్రీయమైనటువంటివి అవైదికమైనటువంటి పనులు కనుక ఎవరైతే గురువులు అనుకునేటటువంటి వాళ్ళు చెబుతారో వాళ్ళు కూడా రౌరవాది నరకాలకు పోతారు ఎవరైతే భక్తులు చేయించుకుంటారో షార్ట్ కట్స్లో వెళదాం షార్ట్ కట్లో హీరోయిన్లు అయిపోదాం లేదా షార్ట్ కట్లలో మనం ఏదో చేద్దాం అనుకుని బిజినెస్ మ్యాన్లు అవుదాం సంపాదిద్దాం అనుకొని వెళ్తారో అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అయిపోతారు రవ్రవాది నరకాలకు వెళ్ళిపోతారు వాళ్ళ వంశనాలు నాశనం అయిపోతాయి ఆ చెప్పేవాళ్ళకి ఎలాగో వంశాలు లేవు ఆల్రెడీ పిల్లలు లేరు కాబట్టి వీళ్ళ పిల్ల పాపలు కూడా పోవడం జరుగుతాయి కాబట్టి ఇలాంటి అశాస్త్రమైన బోధించకండి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచారులు వారు జగద్గురువు అయినటువంటి రామానుజాచారులు వారు వీళ్ళ చెప్పిన పద్ధతుల్లో నడుచుకోండి తప్పకుండా ఈ పది రోజులు కనుక ఈ నవరాత్రుల్లో మరి ఈ చక్కగా దక్షిణాచార పద్ధతుల్లో మనం షోడసోపచార పూజలతో మన పంతులు గారు ఏవైతే చెప్తున్నారో ఆ పూజలు మాత్రమే అలాగే చెయ్యాలా తాంత్రిక పూజలు ఉండవు అవంతా కూడా భ్రమ అనమాట మాయగాళ్ళు వెళ్ళు ఈ చెప్పేటటువంటి వాళ్ళంతా తంత్ర పూజలు చేస్తున్నాము అండ్ డబ్బులు లాగేటటువంటి వాళ్ళు అలాగే అస్సాం నుంచి పంతులు తెస్తున్నాము కర్ణాటక పంతుళ్ళే మోక్షనారాయణ బలి పూచాలా త్రిపండి శ్రాద్ధను పెట్టడానికి కన్నడ పూజారులే అవసరం ఎందుకురా ఇలాంటివన్నీ కూడా అండర్ వాట్ క్వాలిఫికేషన్స్ టు యూ హ్యావ్ అండర్ వాట్ గ్రౌండ్స్ ఆర్ ప్రీచింగ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ టు ద పబ్లిక్ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు జగద్గురు రామానుజాచార్యులు వారు దే ఆర్ సోషల్ రిఫార్మర్స్ ఇలాంటివి చెప్పారా ఆధ్యాత్మిక ఫిలాసఫీని తెలుసుకోండి వేదాంతాన్ని తెలుసుకోండి తత్వాన్ని తెలుసుకోండి భగవంతుడికి దగ్గరగా వెళ్ళండి మోక్షాన్ని తెచ్చుకోండి అన్నారు కాబట్టి ఈ జగద్గురువులైనటువంటి వీళ్ళ పద్ధతుల్లో వెళ్లకుండా ఇక ఎవడు చెప్పినా సరే సర్వనాశనం అయిపోతారు కాబట్టి పబ్లిక్కి మనం భక్తులంతా కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పద్ధతుల్లోనే మనం చేసుకోవాలా తప్పకుండా ఈ దసరా శుభాకాంక్షలతో మీకు చెప్తున్నాం ఈ పది రోజులు కూడా ఈ దసరా శుభాకాంక్షలతో మీరు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వశీకరణ శక్తులు మీకే వచ్చేస్తాయి చేతబళ్ళు చెల్లంగులు మీ పైన నరదృష్టి నరగోళలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నరదృష్టి అన్నీ కూడా పోతాయి చెల్లంగులు అన్నీ పోతాయి చేతబళ్ళు కూడా పోతాయి భగవత్ శక్తిని మించి సకారాత్మక శక్తిలో నకారాత్మక శక్తి లీనమైపోద్ది నకారాత్మక శక్తి ఇట్ కాంట్ అబ్జార్బ్ సకారాత్మక శక్తి బట్ సకారాత్మక శక్తి కెన్ అబ్జార్బ్ నకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీకి ఎంత శక్తి ఉంటుందంటే నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేయగలుగుద్ది నెగిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేయడానికి అంబెడ్డెడ్ చేసుకోవడానికి శక్తి సరిపోదు కాబట్టి సైన్స్లో కైనటిక్ ఎనర్జీ పొటెన్షియల్ ఎనర్జీ ఈ యొక్క ధర్మల్ ఎనర్జీ హైడ్రో ఎలక్ట్రిసిటీ ఈ హైడ్ర ఎలక్ట్రిక్ పవర్ ఇలాంటివి ఉంటాయి కానీ నెగిటివ్ ఎనర్జీలు పాజిటివ్ ఎనర్జీలు ఉండవు ఇవన్నీ కూడా మనం అనుకూలంగా పెట్టుకున్నాము మరి అనుకూలంగా పెట్టుకున్నప్పుడు మీకు విపరీతార్థాలతో మీరు సొంత కవిత్వాలతో చెప్పకూడదు భగవతత్వంలో పురాణాల్లో ఏదైతే ఉందో అది యథాతథంగా చెప్పకుండా భగవంతుడు చెప్పిందే చెప్పకుండా ప్రవచనకారులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు ప్రవచనకారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరూ కూడా ఏదైతే అక్షరాలు భగవంతుడు ఏ ఉద్దేశంతో పురాణాల్లో చెప్పబడ్డాయో ఆ రకంగానే చెప్పాలి అలా చెప్పకుండా మన సొంత కవిత్వాలు చేస్తే మనకి ఇట్ ఈస్ ఎ సిన్ గ్రేట్ సిన్ అదే పాపం మహా పాపం కొత్తగా ఎవరిని పాడు చేయకర్లేదు ఎవరి బిజినెస్లో మోసాలు చేస్తే అది కాదు కాబట్టి ఆ విధంగా కూడా మనందరం కూడా ఆ భగవత్ తత్వాన్ని ఆ స్వామివారు గురువు గారులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రామాంజాచార్యులు వారు వారు చెప్పిన విధానంలో మనం నడుచుకోవాలా పురాణాల్లో ఉన్నటువంటి యథార్థ తత్వాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలా ఈ విధంగా చేసుకుంటే అలా చేసుకుంటే ఈ పన్నెండు రాసుల వారు ఎలా ఉంటాయో ఇప్పుడు చెప్తాం పన్నెండు రాసుల వారికి మరి ఈ నెలలో జరగబోయే చూద్దాం